నాకు కొంచెం ఎందుకు గుంత పడింది అది.
ఏమి ఈత కొడుతుంది నా, మనం ఎప్పుడు నా కొట్టేది ఈత. పచ్చని పొలాలు కనబడి నువ్వు వెంకటమ్మ చెరువు దగ్గర పోతా అంటే మేడి. హాయ్ నువ్వు, ఈరోజు చీకలపల్లి దగ్గర ఉండే వెంకటమ్మ చెరువుకి ఏదో గండి పడింది అని చెప్పి అనుకున్నా. ఊర్లో అంత పుకారు లేపేస్తుంటే ఏందో దీని కథ చూద్దాము, ఏమైందో ఏమో అనేసి చిన్నగా వస్తున్నా ఇక్కడికి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, నువ్వు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోతున్నా. చూడన్నా, ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాంనా. చూడండి, నా చెరువు దగ్గరికి అయితే ఫుల్గా అయితే నీళ్ళు వచ్చినాయి. ఇంకా అయితే మరవ అయితే ఏం రాలా, చెరువు అయితే ఫుల్గా నిండిపోయింది. కదిరమ్మ చెరువు అంటున్నా ఇదే. అక్కడ మరవ, చుట్టూ పొలాలు మాత్రం భలే ఉన్నాయి నువ్వు ఏమన్నా కానీ. ఏంటి కొండలు గిండలు సూపర్గా ఉన్నాయి అంతా. మనమైతే కట్టపైన ఉండన్నా. ఇక్కడ అన్న ఒకరు కనపడరే, అన్న ఈ లోకలే కదా మీది, అన్న కనపడినారు.
లోకలే.
అన్నకి కనుక్కుందాం అన్న, ఏమన్నా కట్ట ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ఎందుకు గుంత పడింది అది నిన్న మొన్న తోలేసినారు, ఇప్పుడేం ప్రాబ్లం లేదు, బాగానే ఉంది అంత.
ఏం పుకార్లేనా ఇది?
ఉత్తపకార్యన్న ఏం లేదు, గండి గిండి ఏం లేదు, బాగానే ఉంది అంత. ఊరికే అట్లా గుంత మామూలు పడేది, బాగానే ఉంది అంత.
బాగానే ఉందేనా? ఇక ఏ ప్రాబ్లం అయితే ఏం లేదు కదనా?
ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఆ చెరువులు అంతా నిండిపోయినాయనా?
అవి మేడిపల్లి చెరువు అయితే మరవపోతుంది, ఇదైతే ఇంకా అర్థమైంది అంతే.
అంటే ఈ చెరువు పేరునా?
వెంకటమ్మ చెరువు
వెంకటమ్మ చెరువు. కట్టకైతే ఇబ్బంది ఏం లేదు, మన అంతా వేసినంత పుకారు మాటలే అంటారు.
ఏం ఇబ్బంది లేదు. ఊరితో వస్తా వేస్ట్ మాటలు.
సరేనా, thanks నా.
Thanks.
అన్న అయితే బాగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు అన్నకైతే. చూద్దాం నా కట్ట ఏముంది ఎంత ఉంది అని. ఇంకా ఎంత దూరం ఉంది అనేది పోవచ్చు కదా.
ఇంకా చాలా దూరం, ఆ లాస్ట్ ఆ కొండ వరకు.
ఆ కొండ వరకా అట్లా పోయి చూద్దాం నా దీని కథ ఏమో. అన్న అయితే బాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. ఇంకా పక్కన రెండు చెరువులు ఉన్నాయంట, అది కూడా పోయి చూద్దాం నా. వెంకటమ్మ చెరువు అంట, మేడిపల్లి చెరువు అయితే మరో వస్తుందంట రిచ్గా. చెరువు అయితే ఏమో ఫుల్ నిండిపోయింది నా. కట్ట చూడండి బాగా దృఢంగా ఉంది నా, కట్ట మీద నడుస్తున్నాము, తెగే ఇది కూడా లేదు నువ్వు. అంటే అంత మన్ను గిన్నె అంతా తోలి పెట్టినారు, రిచ్చుకుంది మొరిము గిరిము. అబ్బా బురద గిరద ఏం లేదు నా, పెద్దగా గట్టిగా ఉంది కట్ట అయితే.
చూడండి, ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఇంకా చాలా రావాలి నువ్వు. చూడండి, ఈడనేమన్నా కొంచెం ఇదయింటే వాళ్ళు బాగా మూటలేసి చూడండి. ఇంకా చాలా అయితే గ్యాప్ ఉంది, ఫుల్ గ్యాప్ ఉంది, నీట్గా ఇచ్చేసినారు. ఈడనేమో కొంచెం ఇదైనట్లుంది. ఈ మురిం గిరిం తోలేసి ఇబ్బంది అయితే లేదు అని చెప్తానన్నా. అప్పుడే వచ్చేసి చూడండి మన కోళ్ళు. ఏమి ఈత కొడుతుంది నా, మనం ఎప్పుడు నా కొట్టేది ఈత, అట్లా అయిపోయింది కథ. క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంటున్నా ఏమన్నా కానీ. కట్ట అయితే ఏం దృఢంగా ఉంది, నువ్వు టెన్షన్ పడే పనే లే అని చెప్పి అన్న చెప్పిరే, అంత పుకారు మాట్లాడా అని. చూద్దాము దీని కథ. వీడు కూడా అయితే ఫుల్ మన్ను తోలి పెట్టినారనా మధ్యలో ఒక్కంత. కట్టకొచ్చింది, ఇబ్బంది ఏం లేదు నువ్వు నాకు తెలిసిన కాడికి. చూడండి తూము ఇంకా చాలా రావాలన్నా నీళ్ళు, మరవే రాలా ఇంకా. చూడండి నా చిన్న గుడి కూడా ఉంది, గంగమ్మ తల్లిది ఉన్నది. చూడండి నా స్థూలం గీలం అంతా ఇచ్చేసి పెట్టినారు. చిన్న గుడి నువ్వు. ప్రకృతి మాత్రం సూపర్గా ఉండేనా, మంచి టైంలో వచ్చినాము. చూడండి గొర్రెలు అంతా బాగా మేస్తాండాయి, రిచ్గా తినండి అని చెప్పేసి మేము రిచ్గా పోతాండమ్మా. చూడండి కట్టకు వచ్చిండే ఇదేం లేదన్నా, చెరువు ఇంకా నిండాలనా, మరవ ఇంకా వచ్చిందిలా. మరవ కూడా చూపిద్దాం అనుకుంటే అటు నుంచి ఇట్లా వచ్చేసి ఎక్కిద్దాం నా కట్ట చూపిద్దాం ఫస్ట్ అనేసి. మరవ కూడా చూపించే ప్రయత్నం చేద్దాంనా. పచ్చని పొలాలు భలే ఉంది నా. కట్టకు వచ్చిండే ప్రాబ్లం అయితే ఏం లేదు పాపము. చూడండి నా అడవి, ఫుల్ అడవిలో భలే ఉంది నా లొకేషన్ చూస్తా అంటే. వా ఇది చూడండి అద్భుతమైనవి పిచ్చుక గూళ్ళు. ఏం కట్టినా స్వామి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇవే. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా కట్టలేరేమో ఇంత ఇదిగా. అద్భుతంగా దృఢంగా పెరుగుదాం అనుకుంటున్నా, మళ్ళీ ఎందుకులే అనేసి. కొన్ని గువ్వలు అయితే డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటా నువ్వు దీంట్లోనే అట్లుంటుందంట మనతోటి అని. కట్ట అయితే ఏం సూపర్గా ఉంది నువ్వు, కట్టకైతే ఇబ్బంది అయితే ఏం లేదు.
ఇక్కడి నుంచి కదిరమ్మ చెరువు అయితే చూసేస్తే వెంకటమ్మ చెరువు దగ్గరికి అయితే పోదాంనా చిన్నగా. అది ఎంత మాత్రం ఉంది, ఏం కథ అని చూద్దాము. ఇటు నుంచి ఆలస్యం చేయకుండా ఆడికి పరిగెత్తాం ఇంకా. బా, పచ్చని పొలాలు కనబడిను వెంకటమ్మ చెరువు దగ్గర పోతా అంటే. మేడిపల్లి చెరువు కూడా ఈ పక్కే అంట. ఆడికి జారుమాట కనబడినా, జారు మిఠాయో అని జారుదాం అనుకుంటే జారితే ఏమైపోతుందో, ప్యాంట్ గిని చినిగిపోతుందేమో. ఎందుకు వచ్చిన రామాయణంలే, వీడియో తీసి చూపించేద్దాం అన్నోళ్ళకి, ఎప్పుడైనా వచ్చినప్పుడు జారుకొని అని చెప్పేసి నా ఒక చిన్నగా వీడియో తీస్తున్నావు. ఇంకెందుకు నా ఆలస్యము, అదరా బదరా చెరువు దగ్గరికి అయితే వెళ్ళిపోదాంనా. ఎట్టకేలకి వెంకటమ్మ చెరువు దగ్గరికి అయితే వచ్చేస్తుందా రిచ్గా. చూడండి డ్యామ్ గేమ్ ఈడైతే అర్థం కూడా నిండింది లేదు నువ్వు. అన్న చూడండి, వాహనమిత్ర వాహనాన్ని పరిశుభ్రం చేస్తున్నారు. ఏయ్ ఇసిరి ఇసిరి కొడుతున్నాడు ఎట్లయితే అట్లా కానీ అని. చూడండి నా చెరువు అయితే అర్థమేమో నిండినట్లుంది, ఒక రకంగా అయితే వచ్చినాయి. నాకు రోడ్డు గేటు భలే ఉండు ఏమన్నా కానీ. వర్షం కూడా లైట్గా స్టార్ట్ అవుతుందినా. మేము ఏడికి వచ్చినా వాన పడుతుందా. పక్కనే అద్భుతమైన కొండలు, రాళ్ళు, గుట్టలు. అబ్బా చెప్పుకుంటా పోతే చాలా ఉంది నువ్వు. ఒరే నీ పాసగులే చూడండి, నా గువ్వలు మాత్రం భలే ఉంటాయినా. లక్కు చిక్కు లక్కు చిక్కు లక్కు చిక్కు లక్కు చిక్కు అని పోతున్నా చూడండి. వెళ్ళిపోయినా ఏంద్ర నాకు తీస్తాను నా తొండిపేలు నువ్వు ఫోటో వచ్చినానికి అదరదట్టేస్తాను. వద్దులేమ్మా స్వామి, మేము చెరువుని తీసుకుంటామని చెప్పేసి మళ్ళీ చెరువు కల్లా తెప్పిస్తున్నా. చూడండి ఈ చెరువు అయితే అర్థం కూడా నిండింది వెళ్తావు, ఇంకా నిండాను సుమారుగా పట్టేట్లుంది టైము. దగ్గర పోయి చూద్దాంనా దీని పరిస్థితి. చూడన్నా వెంకటమ్మ చెరువు నీళ్ళు అయితే ఇంకా ఫుల్గా అయితే అయ్యలేదునా, అర్ధమేమో అయినట్లుంది చూస్తా అంటే. ఆ పక్క చూడండి అంత ఇది లేదు. ఈ పక్క మాత్రం భలే పడతాన్న వాటర్ ఫాల్స్ మాదిరిగా నీళ్ళు, చిన్న సౌండ్ వస్తుండే రిచ్గా. ఈ చెరువుతో వచ్చింది కూడా సమస్య ఏం లేదు ఇంకా. ఇట్లే వానలు పడితే నిండిపోతుందేమన్నా ఇది రేపన్నాడు. చూద్దాం ఇంకా. మేడిపల్లి మేడమ్మ చెరువు దగ్గర వేసి మరో వస్తుందంటున్నా, అది కూడా ఒకసారి తీయేద్దాం. నువ్వు ఇంత దూరం వచ్చినాం దాన్ని ఎందుకు వదిలేదే. పచ్చని పొలాలనా సూపర్గా ఉంది ఏమన్నా కానీ. మిట్టల్లో భలే మెట్లు, జం జం జగా జగా భర్ భర్ భగా భగా అని పోతుంది. కొండలు మాత్రం భలే ఉంటాయి నా, గృహాలు గుహలు ఉన్నాయి. చూడండి భలే ఉంది నువ్వు లొకేషన్. అది చూడండి ఎట్లుందో రాయి కోసి పారేసినట్లుంది కోసుగా. పచ్చని పొలాలు భలే ఉన్నట్లుంది నువ్వు లొకేషన్ చూస్తా అంటే. మీరు ఎప్పుడైనా ఆదివారం చికెన్ బిర్యానీ పాటు చేసుకొని నా అట్లా రండి నా బాగ్ తమాషానికి వచ్చినట్లు రిచ్గా. ఇవంతా పంట పొలాలని, చెరువుల్ని, గుట్టల్ని గిట్టల్ని అంతా చూసుకొని పోదురా. వా పక్క ఏమన్నా ఉండాయేమో నువ్వు.
చూడండి, పచ్చని పొలాలు, పంట పొలాలు, ఆవులు, చిలకలు, చెట్లు, చేమలు. బా, ఏమొచ్చినా చేమలు, చెట్లు అవి ఇవి అనేసి అంతా వేప చెట్లు భలే ఉన్నాయి. నువ్వు ఫుల్ వేప చెట్లే. నాలుగు ఆకులు పెరుక్కొని తినేస్తే ఎట్లయితే అట్లా కానీ. చూడండి ఏముండాలి, పచ్చని పొలాలు, చెట్లతో నిండిపోయింది. చూస్తా అంటే రెండు కళ్ళు చాలడం లేదు ఏమన్నా కానీ. అందుకే నువ్వు రెండు కళ్ళు చూస్తే కనపడదని నాలుగు కళ్ళు వేసుకొని వచ్చిన అద్దాలు మీద అట్లా ఉంటుంది. చూడండి నా సమయ ఏందో పాము బొక్కలు ఉన్నట్లున్నాయి. వరే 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 వరే. అట్లా తిరిగి ఇట్లా మేడిపల్లి చెరువు దగ్గర కూడా వచ్చేసింది. ఏమంటే మరో అయితే ఫుల్గా వస్తుంది మేడిపల్లి చెరువుది. ఫుల్ మరవలు. ఇది ఒకటి వస్తుంది నా మరవ. ఇంకా మేడమ్మ చెరువు అంట. పిల్లలు చూడండి అప్పుడే ఆడుకుంటున్నారు పాపం రిచ్గా. చెరువు అయితే ఫుల్గా ఉంది నా మేడమ్మ చెరువు రిచ్గా. చూడండి మరవ అయితే బాగా వస్తుంది. ఫుల్ మరవలు జమ్మని పోతాండే నీళ్ళు. ఏమంటే నీళ్ళలో పోదాము రిచ్గా. చేపలు ఉన్నాయంటే నువ్వు చేప ఇది చూడండి, నా చేప ఎగబడుతుంది. ఎగబడదునా దిగబడుదునా అని. చూడండి, పట్టుకుంటే ప్రయత్నం చేద్దాంనా. వెళ్ళిపోయి నువ్వు ఆడుకో. చేపనైతే పట్టలేకపోతాడా, చిన్న చేపనే పట్టలేకపోతాడా. ఆడపోయి వెళ్ళిపోయినా, అది ఎగబడుతుంది చెరువులోకి. వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా. చేపనైతే పట్టలేకపోతుంది నువ్వు. నీళ్ళు మాత్రం ఫుల్ వస్తుండయి. వాన కూడా పడుతుంది. నేను దొడ్డొస్తున్నా సమయం రిచ్గా ఫుల్గా వస్తుండయి. బా ఏమి నీళ్ళన్నా, ఏమి నీళ్ళన్నా. ఇవి చూడన్నా చేపలు ఏం ఆడుతాండయ్యా, ఎగబడుతాండయ్యా. చూడన్నా ఏం పోతాండే చేపలు.
ఏం పోతాండన్నా, ఎగతా ఉంది, ఎగబడతా. యాడి నుంచి వచ్చేసినాయి ఇప్పుడే. చూడన్నా, ఇది చూడన్నా, కాళ్ళ కిందికే వస్తాండాయి ఇవి. పట్టేసింటే ఈరోజు అయిపోయిందో, పట్టలేకపోతాండము చేపలు. ఇది చూడండి, ఇది చూడన్నా, ఇది చూడన్నా, ఇది చూడన్నా, చూడన్నా, చూడన్నా చేపలు, చేపలమ్మ చేపలు. అబ్బా, ఎన్ని ఉన్నాయినా చూస్తా అంటే, చూస్తా అంటే చేపలే ఉన్నట్లున్నాయి. నువ్వు ఒక చేపను కూడా పట్టలేకపోతే ఎట్టయితే అట్లా కానీ అని. బా, మరవ నుంచి ఈ పక్కకైతే వచ్చేస్తే. ఇది ఉంది నా వాటర్ ఫాల్స్ అంటే ఇట్లనే ఉండాలా, ఎగదుంకుతా ఉంటాయి నీళ్ళు, ఫుల్ నీళ్ళు. ఏదోనా మా వంతు ప్రయత్నంగా మూడు చెరువులు అయితే చూపించేసినాము. మదనపల్లి ప్రజలు ఏమి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అన్న కూడా చెప్పేసా, అంతా పుకారు మాటలే అని చెప్పేసి. ఇంకా ఈ చెరువు అంతా అయితే ఇది ఒకటేనా మరవ వస్తున్నది. ఇంకో చెరువు అయితే వెంకటమ్మ చెరువు అయితే నిండింలా. కదిరమ్మ చెరువు సాయంత్రం 7 గంటలకు వస్తుందట అన్న టైం కూడా చెప్పా. ఇంకేం భయం లేదన్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం వేసుకుందాం మీరు రిచ్గా. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేస్తాను. అంతవరకు నమస్కారం. నువ్వు.